ఎంతో మా అదృష్టం అండి, అదృష్టంగా భావిస్తున్నాను. మా కార్పొరేటర్లు ఎంతమంది వచ్చినారు, మిగతా వచ్చిన ప్రజలందరికీ నా మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మనం విజయసాయిరెడ్డి గారికి మనం అయితే ఏం పరిచయం చేయబడలేదు. ఆంధ్ర కాదు మొత్తం ఇండియా లోపల సార్ అంటే అంత గొప్ప మనిషి అన్నమాట. అటువంటి సారు మేము పిలవంగానే మా ఇంటికి రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది దేవుడు ఇచ్చిన నా అదృష్టం అనుకుంటున్నాను. సార్ వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందొద్దని నా నమ్మకం ఉంది.
కాన్ఫిడెన్స్ అన్నది మరింత పెరిగింది. అటు టీడీపీ కనుక చూసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానాలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కసారి బీజేపీతో వ్యతిరేకించడం, మళ్ళీ వెంటనే బీజేపీతో సన్నిహితంగా ఉండడం, అలా ఒక ఏది కూడా ఒక ఫిక్స్డ్గా వాళ్ళకు ఒక నిర్ణయాలు లేక ఒక్కొక్కసారి ఒక్కొక్క నిర్ణయాలు తీసుకోవడం. పైపెచ్చు ఇక్కడ నెల్లూరు సిటీ పరిధిలోకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముస్లిం క్యాండిడేట్కి అవకాశం ఇవ్వడం, వీటన్నింటి వల్ల టోటల్గా త్రూఅవుట్ ఎంపీ కాన్స్టిట్యున్సీలో వారందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వారు ఉండాలనుకోవడం, ఇప్పటికే ఆల్మోస్ట్ 80% వారందరూ కూడా కన్సాలిడేట్ కావడం జరిగింది. రాబోయే రోజుల్లో వారందరూ కూడా ఒకే మాట మీదకి వచ్చి మొత్తం 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కానీ ఎంపీ కానీ వీరందరికీ కూడా వారి 100% ఓట్స్.
ప్రస్తుత పార్లమెంటు సభ్యులు కాబోయేటటువంటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి అన్నగారికి, మల్రెడ్డి కోటారెడ్డి గారికి, స్రవంతి గారికి, మిగతా అందరికీ కూడా నాయకులందరూ, జిల్లా నాయకులందరికీ చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. నేను చిన్నప్పుడు బాల్యంలో ముత్తుకూరులో చదువుకుంటున్నప్పుడు కానీ, విఆర్ కాలేజీలో చదువుకుంటున్నప్పుడు కానీ మాకు వాచ్ కొనాలి అని అంటే మదీనా వాచ్ కంపెనీయే గుర్తొస్తుంది. మదీనా వాచ్ కంపెనీలో అప్పట్లో నాకు గుర్తున్నంత వరకు హెచ్ఎంటి వాచ్లు కానీ, సీకో వాచ్లు కానీ, ఇవన్నీ కూడా మంచి మంచి వాచ్లన్నీ చాలా.